Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన వీడియో యెల్లో క్యాప్సికమ్. ఫ్రెండ్స్, ఈ విత్తనాలు మా స్కూల్లోని స్టూడెంట్స్ యాక్టివిటీగానే తెచ్చుకున్నారనమాట. అందులోని తెచ్చి ఇవి డ్రై చేసిన తర్వాత నేను ఒక కవర్లో వేసి పెట్టాను. 18 రోజులు కలగొచ్చాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి, ఇది 30 రోజుల టైంలో ఇలా ఉంది. అన్ని విత్తనాలు వీడై బాగాను మొక్కలు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. 3, 5, ఒక 6, 7 వచ్చాయి ఫ్రెండ్స్ ఈ మొక్కలు. ఒక 15 ఎన్ని పెడితే ఒక 6, 7 వచ్చాయి. చూడండి, కొద్దిగా ముదిరింది ఆకు. 46 డేస్కి అనమాట ఇది ఇలా ఉంది. Now ready to transplantation for in tubs. ఈ మొక్కలను ప్రతి ఏంటంటే ఒక దీంట్లోని ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. ఎందుకండి, నేను 2 కుండీలు తీసుకున్నాను. అందులోని 2 కుండీల్లోని 2 మొక్కలు పెడదాం చేసాను అనమాట, తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇవి నేను ఒక ఇంత ముందే ఒక సాయిల్ని కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాను. నేను ఎప్పుడు సాయిల్ని cocopeat, vermi compost and soil, red soil అనమాట. ఈ మూడు మిక్స్ చేసి సంపాలనని పెట్టుకుంటాను అనమాట. అది తయారు చేసి పెట్టుకొని ఇప్పటికి దగ్గర దగ్గర 2-3 వారాలు అయ్యి ఉంటుంది. ఈ సీడ్స్ వేసినప్పుడు ఆ టబ్స్ రెడీ చేసి పెట్టాను అనమాట. అది ఆ మట్టి అలా కొద్దిగా దిగుతుంది కిందికి. తర్వాత ఇగో వాటిని ఒకసారి మనం అలాగే చేసుకొని కింద మీద కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది ఇది కూడా మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మిక్స్ చేసి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే మనకి లెవెల్ సరిపోదు కాబట్టి మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకొచ్చాను. ఇప్పుడు ఏం చేస్తాను, పాతగా కలిపి ఉంచిన దాన్ని ఇందులో కొంచెం కొంచెం తీసి అందులో వేసి మిక్స్ చేస్తాను టోటల్గా. ఇప్పుడు అది బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ వాటిని ఫిల్ చేస్తాం ఆ టాప్ లెవెల్లో. మళ్ళీ దాన్ని గుల్లదనం చేసుకొని దాని మీద కలిపింది మట్టి వేసుకుంటాం. కొంచెం కొంచెం ఒక లెవెల్కి తెచ్చుకుంటాం అనమాట ముందుగా. Friends, please like, share and subscribe my channel. Share my videos to your friends and families. Thank you. ఇప్పుడు మొక్కల్ని ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. ఫ్రెండ్స్, అలా తీసిన తర్వాత ఆ మట్టిని, అది గుల్లగా ఉంటుంది కానీ మట్టి వేర్లు మాత్రం ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా ఇక్కడ తీసుకోవాలి మొక్కల ముందు. వేర్లన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాటిని విడదీయాలి. మొక్కని ఇప్పుడు సెంటర్లోనే నాటుకోవాలి ఫ్రెండ్స్.
అంతే, ఒక దాంట్లో ఒకటి రెండు పెట్టుకున్నాను ఒక దాంట్లో. మళ్ళీ కొంత సాయిల్ని మనం చుట్టూ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం వాటర్ వేసేసినప్పుడు కొద్దిగా అలా మట్టి దిగుతుంది కాబట్టి కొద్దిగా హై లెవెల్లో పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీటిని ఒక సెమీ షేడ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు సెమీ షేడ్లో పెట్టుకొని తర్వాత సన్లైట్ మళ్ళీ తగిలేటట్టు చూసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ నేను చూస్తాను, మొక్కలు ఎదిగిన తర్వాత మళ్ళీ మీకు ఫార్వర్డ్ చేస్తాను. Please like, share my videos. Thank you for watching my videos.